Welcome to true nine news. తల్లికి వందనం పథకానికి మళ్లీ వెన్నుపోటు. సూపర్ సిక్స్ పథకాలను ఎప్పటి నుండి అమలు చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ నేతలు డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి, విజయజ్యోతి అన్వర్ ప్రశ్నించారు. శనివారం పోరుమామిళ్లలోని స్థానిక అన్వర్ హాస్పిటల్ నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేటందుకు సూపర్ సిక్స్ పథకాలు ప్రధాన కారణమన్నారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు కావచ్చింది. ఈ ఆరు పథకాలలో ఒక్క సామాజిక పథకం మాత్రమే అమలు అయింది. మిగతా ఐదు పథకాలు అమలు కాలేదు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం పదే పదే మాట చెప్పుతుంది. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి అని మేనిఫెస్టోలో పేర్కొంది. తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున విడుదల చేసిన జీవో ఇరవై తొమ్మిదిలో విద్యార్థి బదులు తల్లి అని
పాలన చూస్తే నాణ్యానికి బొమ్మ బొరుసా ఉన్నట్లు కొన్ని మెరిట్స్ ఉన్నాయి, కొన్ని డిమెరిట్స్ ఉన్నాయి. మనం మెరిట్సే తీసుకుంటే మొదటి రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజునే ఐదు సంతకాలు చేశారు. డెఫినెట్గా అది మెరిట్ కింద పరిగణించవచ్చు. దాంట్లో ఒకటి మెగా డిఎస్సి, రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడు సామాజిక పెన్షన్లు, నాలుగు అన్నా క్యాంటీన్లు, ఐదు స్కిల్కి సంబంధించి శిక్షణా శిబిరాలు. ఈ ఐదు సంతకాలను కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తూ ఉంది. ప్రత్యేకించి సామాజిక పెన్షన్లకు సంబంధించి మొదటి తేదీనే సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దనే పెంచిన పెన్షన్లు, సామాజిక పెన్షన్లు ఇస్తున్నారు. ఇది హర్షించదగ్గ విషయం. రెండవది, రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాభావం ఉన్నప్పటికీ శ్రీశైలం రిజర్వాయరు, నాగార్జున రిజర్వాయర్ ఉండడం వలన శ్రీశైలం రిజర్వాయర్ నుండి ప్రత్యేకించి రాయలసీమలో ఉండే మిగతా రిజర్వాయర్స్కు నీళ్లు అందించాలి, ముందు రిజర్వాయర్స్ నీళ్లు నింపాలి అనేది ఒక మంచి నిర్ణయం అది కూడా. మూడవది, అవయవదానం చేసిన వాళ్ళను ప్రోత్సహించాలని ఒక నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచి నిర్ణయం. జనరల్గా మనం అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటుంటాం, కానీ ప్రజెంట్ పరిస్థితుల్లో అన్ని దానాల కంటే అవయవ దానం అనేది దానికి కంపేర్ చేయలేము. దాన్ని ఒక ప్రోత్సహించాలని ఒక కార్యక్రమం కింద పెట్టడం అనేది తప్పకుండా వచ్చేసి ఒక అభినందించాల్సిన విషయమే. ఇక మిగతా రాజధాని అమరావతి గురించి ఒక క్లారిటీ, ఇంతవరకు వచ్చేసి అమరావతి నుండి పరిపాలన సాగిస్తూ ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో దీన్ని విశాఖపట్నం తరలిస్తాం తరలిస్తాం అని ఆ చెప్పడంతో ఒక అనిశ్చిత పరిస్థితి రాష్ట్రం అనేక విధాలుగా నష్టపోయింది. ఆ అనిశ్చిత పరిస్థితి నుండి ఇంకా రాజధాని అమరావతి ఉంటుంది అనే ఒక నిర్దిష్టమైనటువంటి ఒపీనియన్ రావడంతో ఇది రాష్ట్రానికి ఒక మంచి శుభ పరిణామం. ఇవి కానీ మనము మెరిట్స్ కింద తీసుకుంటే, కానీ ఇదే సమయంలో చాలా డిమెరిట్స్ కూడా ఉన్నాయి. ప్రత్యేకించి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది, రెండు నెలలు దాటిపోయింది, దాదాపు సగం దాటిపోయింది. తర్వాత వచ్చేసి ఏరువాక పౌర్ణమి పండగ కూడా అయిపోయింది. రైతులు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రైతులకు సహాయం చేయడానికి ఇంతకంటే మించిన సమయం ఇంకోటి ఉండదు. సీజన్ దాటిపోయినాక అలా ఉపయోగం ఉండదు. గతంలో జగన్ ప్రభుత్వము రైతు భరోసా కింద మేనిఫెస్టోనేమో ఏడాదికి ప్రతి